విశాఖ కాకాని నగర్కు చెందినటువంటి భాస్కర్ రాజుకు అన్నవరంకు చెందినటువంటి గన్నిరాజు అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఇక బ్లాక్ కవర్లో ఉన్నటువంటి ఫేక్ కరెన్సీ నోట్లు లిక్విడ్తో ముంచి తీస్తే ఒరిజినల్ నోట్లుగా మారుతాయని నమ్మించారు గనిరాజు. ఇక గనిరాజు దగ్గరకు వెళ్ళినటువంటి భాస్కర్ రాజుకు రెండు బ్లాక్ నోట్లు లిక్విడ్లో ముంచి క్లీన్ చేసి వాటిని షాప్లో మార్చారు. ఇక చెల్లుబాటు కావడంతో గనిరాజు ట్రాప్లో భాస్కర్ రాజు పడ్డాడని అన్నారు. ఇక డీసీపీ సత్యబాబు ముప్పై లక్షలు మూడు కోట్లు తన దగ్గర ఇటువంటి కరెన్సీ ఇంకా ఉందని గన్నిరాజు చెప్పడంతో కరెన్సీ రెడీ చేయాలని సూచించాడు. మూడు కోట్ల విలువ చేసే బ్లాక్ నోట్లకు ముప్పై లక్షల అసలు నోట్లు ఇవ్వాలని గన్నిరాజు చెప్పడంతో డీల్ కుదుర్చుకున్నాడు. ఇద్దరు డీల్ ప్రకారం ముప్పై లక్షల అసలు కరెన్సీ ఇచ్చి మూడు కోట్ల విలువైనగా చెప్పి మూడు బ్యాగుల్లో బ్లాక్ పేపర్ కరెన్సీ అప్పగించాడు. ఇక గన్నిరాజు అయితే ఆ బ్లాక్ పేపర్ కరెన్సీ తీసుకుని వెస్ట్ గోదావరికి చెందినటువంటి ముద్దాల శ్రీనివాసరావుతో కలిసి కారులో విశాఖ బయలుదేరారు భాస్కర్ రాజు. ఇక పోలీసులకు సమాచారం అందడంతో రంగంలోకి దిగిన డెకాయ్ ఆపరేషన్ చేపట్టారు. ఇక స్పాట్లో భాస్కర్ రాజుతో పాటు వెస్ట్ గోదావరికి చెందినటువంటి ముద్దాల శ్రీనివాస్ను పట్టుకున్నారు. ఇక ఇద్దరిని విచారించారు. మూడు కోట్ల విలువైనవి చెప్తున్నటువంటి బ్లాక్ ఫేక్ కరెన్సీ, మూడు సెల్ ఫోన్లు, ఓ కారు, యాభై వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఇక డీసీపీ సత్యబాబు తెలిపారు.
కరెన్సీకి సంబంధించినటువంటి సెక్షన్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది చాలా లోతైనటువంటి కేసు. ఎందుకంటే ఇవన్నీ తయారు చేయాలంటే చాలా టెక్నాలజీ అవసరం, మిషనరీ అవసరము. దీంట్లో చాలా మంది మనుషులు ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఆ, కాబట్టి దీని మీద సైంటిఫిక్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఈ గనిరాజుతో లింక్ అయినటువంటి వ్యక్తులు ఎవరున్నారో ఇన్వెస్టిగేషన్ చేసి దీన్ని ముద్రించినటువంటి వాళ్ళు కానీ ఇంతకుముందు ఈ విధంగా ఏమైనా మార్చి ఏమైనా చేశారనే దాని మీద లోతైన విచారణ చేసి దీనికి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. రాబోయేది ఎలక్షన్స్ కూడా, ఆ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని కూడా ఆ, ఇటువంటి ఏమైనా మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి నిందితులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మనం ఇద్దరిని అరెస్ట్ చేసాము. ఆ పైన పేర్కొన్నటువంటి ఇద్దరిని అరెస్ట్ చేసాము. గనిరాజు అనేటువంటి ఆయన్ని ఆ, పట్టుకోవాలి. యాక్చువల్గా ఈ థర్టీ ల్యాక్స్ తీసుకున్న తర్వాత గనిరాజు ఇతను ఫోన్ అటెండ్ కావట్లేదు, స్విచ్ ఆఫ్ చేసి ఉన్నాడు. గనిరాజుని కూడా త్వరలోనే పట్టు.